జనగామ నియోజకవర్గం mla muthireddy yadagiri reddy గారు, ఆయనకు భూ కబ్జాదారు భూ కబ్జాల ముత్తిరెడ్డి యాదగిరిరెడ్డి అని చెప్పి నేను నేనే కాదు ప్రజలందరూ కూడా అంటున్నారు. ఎందుకంటే ఆ బిరుదు వారే ఇచ్చుకున్నారు. భూ కబ్జాల ముత్తిరెడ్డి యాదగిరిరెడ్డి జనగామ ఎమ్మెల్యే గారు ఏమన్నారు గారు, kommuri pratap reddy ఆంధ్రలో కమ్ముడు పోయిండు అన్నాడు. అసలు నీకైనా మతి ఉందా? రెండు వేల నాలుగులో ఆరుగురు ఎమ్మెల్యేలను గెలిస్తే వరంగల్ జిల్లా నుంచి చివరి దాకా నేను ఒక్కనే. నా నిజాయితీని ఎవరు శంకించే అవసరం లేదు. నా నిజాయితీ తెలంగాణ ప్రజలకు తెలుసు, మరి ముఖ్యంగా జనగామ ప్రజలకు తెలుసు. నేను ఎంత నిజాయితీ పరుని, ఎంత ఎంత అభివృద్ధి చేసినో ఎవరు కానీ తెలుసు. అక్కడ నేను అభివృద్ధి చేసిన దాని మీద నువ్వు వచ్చి చిన్న ప ఒక్క రూపాయి పని చేసినావా ఎక్స్ట్రా? ప్రభుత్వ పథకాలు తప్ప అదనంగా ప్రజల అవసరాల కొరకు ఏ ఒక్క రిపేర్ చేసి ఇచ్చినావా? ఏదైనా అమలు చేసినావా? దయ్యాలు వేదాలు వాళ్ళు ఇచ్చినట్టుగా ఏవేవో కథలు చెప్తా ఉన్నావు. ఇవాళ ఎప్పుడు మా ముఖ్యమంత్రి మా ముఖ్యమంత్రి అంటావు. నువ్వు మాత్రం నువ్వు నేను ఇది చేసినా మాత్రం చెప్పవు. ఎందుకంటే నువ్వేం చేయలేదు కాబట్టి చెప్తలేవు. మరి ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి అంటే నువ్వు కనీసం మొన్న వర్షాలు, వేసంగి వర్షాల్లో రైతులకు మొత్తం పంట నష్టమైంది. తెలంగాణ మన జనగామ జిల్లాలో ప్రతి గ్రామంలో ప్రతి రైతు పంట పోయింది. మరి ముఖ్యమంత్రి తీసుకొని చూపించినావా? ముఖ్యమంత్రిని ఎంత నష్టపరిహారం ఇప్పించినావు? నెల లోపల ఇప్పిస్తా ఇస్తాం, సర్వే చేస్తున్నాం, నెల లోపల ఇప్పిస్తా అని చెప్పి ఎన్నో ఎన్నో ప్రగల్భాలు పలికినావు కదా. ఏది ఈ రోజు వరకు కూడా ఒక రైతుకు ఒక రూపాయి నష్టపరిహారం రాలేదు. రైతులు కష్టాల్లో ఉన్నారు. కాబట్టే నువ్వు చేతగానే మీద మీ మీ పార్టీలో మరో ఇంకా ముగ్గురు ఎమ్మెల్యే అభ్యర్థులు తయారవుతూ ఉన్నారు. మరి రేపటికి ఎమ్మెల్యే అభ్యర్థి ఎవరు అనుకోవాలో ప్రజలే, మీ ప్రజలు పార్టీ డిసైడ్ చేయాలి, అప్పుడే తెలుస్తుంది.